హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పల్లీలు కొబ్బరి ఏమీ లేకుండా ఇడ్లీ, దోశ లేదా అన్ని రకాల టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెసిపీ చూపిస్తున్నానండి. ఈ చట్నీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఎండుమిర్చి ఒక ఐదారు వరకు వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్లుగా చూసి వేసుకోండి ఎండుమిర్చిని. ఎండుమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఇందులోకి నేను వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక ఐదారు వరకు వేసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి రెండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా పూర్తిగా మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. నేను త్వరగా మగ్గటానికి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. ఉప్పు పసుపు వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఇక్కడ కొద్దిగా మెత్తబడ్డాయి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక అరకప్పు వరకు పుట్నాలు వేసుకోండి. దీనిలోకి కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకుందాం. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా జార్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ మిక్సర్ జార్లోకి వేసేసుకున్న తర్వాత దీనిలోకి ఫైనల్గా కొద్దిగా ఉప్పుని వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళని వేసుకొని ఫస్ట్ అయితే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చట్నీ మొత్తం కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో చట్నీ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు అలాగే ఒక ఎండుమిర్చిని వేసుకున్నాను. అన్నీ కూడా ఒక టీ స్పూన్ చొప్పున వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత దీనిలోకి ఫైనల్గా ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం చట్నీలో వేసేసుకొని కలుపుకుందాం.
ఇలా పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీ, దోశ లేదా అన్ని రకాల టిఫిన్స్లోకి ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.